అందరికీ నమస్తే, welcome to M R media Telangana. This is Rekha. Right, Komatireddy Rajagopal Reddy Revanth రెడ్డికి నిద్ర పట్టనిస్తలేడు, రేవంత్ రెడ్డికి మనసుకు పట్టనిస్తలేడు, రేవంత్ రెడ్డికి ఏకు పోయి మేకు తయారయ్యిండు అన్నదానికి నిన్న రేవంత్ రెడ్డి జగ్గారెడ్డి మాట్లా మాటలతోని క్లియర్ కట్గా తెలిసిపోయింది. నిజంగా వాళ్లకు మనసున పట్టనిస్తలేడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, నిద్ర ఓనిస్తలేడు రాజగోపాల్ రెడ్డి. ఇగో ఎందుకు నిద్ర పట్టనిస్తలేడు, ఎందుకు మనసున పట్టనిస్తలేడు అని పోతా పోతా ఉంటే మనం చెప్పుకుందాం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీ MR media Telangana. ఇక మొత్తం మీద ఇలా ముచ్చట్లకు పోతే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నిన్న కూడా కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు, అంతకుముందు కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు, దానికంటే ముందుగాల కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు. ముఖ్యమంత్రి నేనే పదేళ్ళు అన్న దానికి కౌంటర్ ఇచ్చిండ్రు, సోషల్ మీడియా జర్నలిస్టుల మీద నోరు బారేసుకున్న దానికి కౌంటర్ ఇచ్చిండ్రు. మంత్రులు ఖమ్మం జిల్లాలో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న కాడ ముగ్గురు మంత్రులు ఉండొచ్చు, కానీ నల్లగొండ జిల్లాలో పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, నలుగురు మంత్రులు ఉండకూడదా అని చెప్పేసి అట్లా కౌంటర్ ఇచ్చిండ్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా అంశాలల్లా రేవంత్ రెడ్డికి చాలా విధాలుగా కౌంటర్ ఇచ్చుకుంటా పోతానే ఉన్నాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. రైతు భరోసా విషయంలో కూడా రేవంత్ రెడ్డి అసమర్థతను బయట పెట్టిండు ఒక్క వీడియోతోని, ఒక్క ముచ్చటతోని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. కేసీఆర్ని మెచ్చుకుంటారు కదా, రెండు విడతలు ఇప్పుడు ఎగ్గొట్టిండ్రు కదా అని చెప్పేసి మాట్లాడారు. ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి దాటేసిండ్రు. మాట ఇచ్చిర్రు కదా అని చెప్పేసి ఏమో మాట ఇచ్చింది మాకు గుర్తులేదన్న కాడికి మాట్లాడుతూ ఉన్నారు. అందుకే మండుతా ఉన్నది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఎట్లా రావాలనో గట్లొస్తుంది, మంత్రి పదవి రేవంత్ రెడ్డి చేతులలో లేదు, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని అడుక్కోవాల్సిన అవసరం లేదు, నాకు అధిష్టానం మాట ఇచ్చింది ఎంపీని గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి ఇప్పుడు అధిష్టానంని అడుక్కోవాలి నేను, అధిష్టానం ఓకే నేను సమర్థుడని అనుకుంటే నాకు మంత్రి పదవి ఇస్తుంది, నా అంత సమర్థవంతమైన నాయకుడు వాళ్ళకి ఎవరు దొరకరని చెప్పేసి కూడా కొన్ని మాటలు మాట్లాడు జరుగుతుంది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అయితే గతంలో కూడా ఒక నాలుగైదు రోజుల కింద కూడా కొన్ని వ్యాఖ్యలు చేసుడు జరిగింది. ఇక ఎప్పుడు కేసీఆర్ మీద నోరు వారేసుకున్నాడేనా రేవంత్ రెడ్డి, ఏమైనా పరిపాలన చేసేది ఉన్నదా లేదా, ఎప్పుడు కేసీఆర్ మీద నోరు వారేసుకుంటావా, ఇంకేమీ లేదా, ఎప్పుడు డైవర్షన్ పాలిటిక్స్కు దిగుతా ఉన్నా, డైవర్షన్ రాజకీయాలు చేస్తా ఉన్నావు తప్ప ప్రజలకు మంచి చేద్దాం, స్థానిక సంస్థల ఎన్నికలు పెడదాం, స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టకపోవడం వల్ల గ్రామాలలో పాలన కుంటుపడ్డది, ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి అని చెప్పేసి అప్పుడు కూడా రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డి మీద కొన్ని మాటలు మాట్లాడారు. ఇప్పుడు కొన్ని ఇంకా సెన్సేషన్ కామెంట్స్ అంటారు కదా, ఆ సెన్సేషన్ కామెంట్స్ చేసిండ్రు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఏం కామెంట్స్ అయ్యా అంటే అవి పైసలు నీకే పదవులు నీకేనా రేవంత్ రెడ్డి, ఇలా మా కాంట్రాక్టర్లకు కనీసం పదవులు కూడా ఇస్తలేవు, మాకు పదవులు ఇస్తలేవు, నాకు మంత్రి పదవి యాడ నుంచి రావాలనో గాని నుంచి వస్తుంది, ఎవరు అడ్డుకున్నా ఇచ్చే టైంలో ఆగది, ఎవరు అడ్డుకోవాలని చూసినా ఆగది. గతంలో కూడా కొన్ని వ్యాఖ్యలు చేసిర్రు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, రా జానారెడ్డి మీద కానీ కొంతమంది కాంగ్రెస్ నాయకుల మీద కానీ కొన్ని వ్యాఖ్యలు కూడా చేసుడు జరిగింది.
నాకు రావాల్సిన టైంలో వస్తుంది, అది ఎవరు అడ్డుకున్న ఆగది, నాకు ఇక్కడి నుంచి కదా అధిష్టానం నుంచి కదా మంత్రి పదవి రావాల్సింది, కానీ మంత్రి పదవి వస్తే వస్తుంది లేకపోతే లేదు, కానీ నా మునుగోడు ప్రజలకు అన్యాయం చేస్తా అంటే మాత్రం నేను ఊరుకునేది లేదు, సహించేది లేదని చెప్పేసి నిన్న పొద్దున్నామలో కూడా మాట్లాడినరు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. దానిలో భాగంగానే కొన్ని అంశాలు మాట్లాడిర్రు. పదవులు మీకే, పైసలు మీకే, మా కాంట్రాక్టర్లకు పైసలు ఇస్తలేరు అని చెప్పేసి ఈ వ్యాఖ్యలు ఎందుకు మాట్లాడిందట అంటే, ఏదైనా రోడ్డు లేకపోతే భవనాలు ఏమైనా కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే కాంట్రాక్టర్లకు బిల్లులు విడుదల చేస్తలేరట. ఎన్నిసార్లు వంద సార్లు మంత్రులను పోయి కలిసిన బిల్లులు విడుదల చేస్తలేరట, ముఖ్యమంత్రిని కలిసినా బిల్లులు విడుదల చేస్తలేరట. అయోగ్య పని ఉంది చేసి పెట్టిరు అని చెప్పేసి కాంట్రాక్టర్లను అడిగితే వాళ్ళు ఏమంటారట, బిల్లులు ఇప్పిరు ముందుగాల తర్వాత పని చేస్తామని వాళ్ళు అంటుర్రట. మరి బిల్లులు ఏడికెళ్ళి రావాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాడికెళ్ళి రావాలి. అందుకని ఈ వ్యాఖ్యలు చేసారు. అయితే దీనికి కౌంటర్ ఇన్నొద్దులు ఇయ్యలే. దాదాపు ఒక నెల రోజుల నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డి మీద, రేవంత్ రెడ్డి సర్కారు మీద కొన్ని విమర్శలు చేస్తూ ఉన్నారు, కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ చేసుకుంటేనే కర్రెరగద్దు పాము చావాలనుకుంటేనే చేసుకుంటేనే నేను విమర్శలు చేస్తలేను అంటున్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. కానీ సోషల్ మీడియా జర్నలిస్టులను మాట్లాడిన ఉద్దేశించి మాట్లాడిన మాటలను తీవ్రంగా ఖండించిండు రాజగోపాల్ రెడ్డి. అయితే ఇన్నొద్దులు దీన్ని కౌంటర్ ఇయ్యలే. ఏ కాంగ్రెస్ నాయకులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎన్ని మాట్లాడినా అడ్డు చెప్పలే, కౌంటర్ ఇయ్యలే. కానీ నిన్నటి నుంచి షురువు అయింది. అటు జగ్గారెడ్డి షురువు చేసిండు, ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇండైరెక్ట్ గానే మాట్లాడారు. ఒకసారి వినుండ్రి మీరు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని ఉద్దేశించి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు మీరు ఒక్కసారి వినుండ్రి.
రాజకీయాలలో ఒకే కుర్చీకి పోటీ పడ్డప్పుడు కొన్ని ఉంటాయి. అదే కుర్చీలో కూర్చోవాలని పది మంది అనుకున్నప్పుడు మిగతా తొమ్మిది మంది నిరాశ చెందుతారు. అది కుటుంబానికి సంబంధించింది కావచ్చు, కులానికి సంబంధించింది కావచ్చు, ప్రాంతానికి సంబంధించింది కావచ్చు, వ్యక్తులకు సంబంధించింది కావచ్చు, ఉంటాయి ఇవన్నీ. కానీ మీరు వాళ్ళు సృష్టించే అపోహలకి లోనయ్యి మీరు వాటిని వేగంగా వ్యాపింపజేయడానికి ప్రయత్నం చేస్తే అది అంతిమంగా మీ అందరికీ, మనందరికీ, తెలంగాణ రాష్ట్రానికి, దేశ సంపద కూడా నష్టాన్ని చేకూరుస్తుంది.
రాజకీయాల్లో ఒకే కుర్చీ కోసం కొట్లాడేటోళ్ళు చాలా మంది ఉంటారు. పది మంది ఆశపడితే ఒకరు కుర్చీ మీద కూర్చుంటారు, తొమ్మిది మంది నిరాశావాహులుగా మిగిలిపోతారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అంటే అది కుటుంబం కావచ్చు, ఆ కుటుంబంలో వ్యక్తులు చేసే విమర్శలు ఏవైతే ఉంటాయో ఆ విమర్శలు నమ్మి ప్రజలు ఆగం కావద్దు అని చెప్తారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి మీద చేసే విమర్శలు, రేవంత్ రెడ్డి మీద ఎవరు చేస్తున్నారు ఇప్పుడు విమర్శలు? ఖాళీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేస్తా ఉన్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేస్తా ఉంటే మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు అనుకుంటున్నారట, అబ్బా మాకు నోరు లేదు, మాకు ధైర్యం లేదు అనడానికి మంచిగా అంటుండే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అని చెప్పేసి లోపలనే ముచ్చట్లు పెట్టుకునేటోళ్ళు కూడా ఉన్నారట. ఇది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని ఉద్దేశించి ఇండైరెక్ట్ గా రేవంత్ రెడ్డి నిన్న అది క్రెడాయ్ అని చెప్పేసి అదొక సమావేశంలో పాల్గొన్నారు కదా. ఈ సమావేశంలో ఇంకా చాలా అంశాలు చెప్పిండ్రు. హైటెక్ సిటీ కట్టింది చంద్రబాబు నాయుడే అన్నారు. మరి అసెంబ్లీ వేదికగా హైటెక్ సిటీ కట్టింది వీళ్ళు అని చెప్పేసి నాగం జనార్దన్ అని చెప్పేసి అప్పుడు ఒక పేరు చెప్పిర్రు. మరి ఆ వాళ్ళు కట్టిర్రా హైటెక్ సిటీని, చంద్రబాబు నాయుడు కట్టిర్రా? వాళ్ళు క్లారిటీ ఇస్తారా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్లారిటీ ఇస్తారా తెలియదు. ఇంకా అభివృద్ధిలో ప్రణాళికలు సిద్ధం చేస్తానా ముందడుగు పోవాలంటే, అభివృద్ధిలో ప్రణాళికలేమో కానీ డిఫ్లేషన్లకు వెళ్ళిపోయింది తెలంగాణ రాష్ట్రం. వరుసగా రెండు నెలలు మైనస్లలో ఉండిపోయింది. ప్రతి ద్రవ్యోల్బణం ఏర్పడ్డది, ద్రవ్యోల్బణం కూడా కాదు ప్రతి ద్రవ్యోల్బణం ఏర్పడ్డది. ఇక నాకు ఇంగ్లీష్ రాదు, ఇట్లాంటి అంశాలు ఎన్నో మాట్లాడిర్రు. ఇక ఆ అంశాల గురించి నిన్ననే మాట్లాడుకున్నాం. కానీ ఇవి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని ఉద్దేశించి రేవంత్ రెడ్డి ఇండైరెక్ట్గా మాట్లాడిన మాటలు. ఒక్కసారి ఈ జగ్గారెడ్డి మాట్లాడిన మాటలు ఇనుర్రి. జగ్గారెడ్డి కూడా రాజగోపాల్ రెడ్డి మీద వ్యాఖ్యలు చేసిండ్రు కదా. జగ్గారెడ్డి మాట్లాడిన వీడియో చూపెట్టడానికంటే ముందుగల జగ్గారెడ్డి గురించి కొంతగైతే మాట్లాడుకోవాలి మనం. జగ్గారెడ్డి ప్రయాణం మొదలైందే బీజేపీ నుంచి. జగ్గారెడ్డి ప్రయాణము దాదాపు నైన్టీన్ నైంటీస్లోన రెండు వేల ఒకటి ఆ ప్రాంతంలోనా లేదా తెలియదు కానీ మొత్తం మీద ఇయర్ కరెక్ట్గా గుర్తులేదు. బీజేపీ కౌన్సిలర్గా పోటీ చేసిన ఆయన బీజేపీ కౌన్సిలర్గా జగ్గారెడ్డి ప్రస్థానము బీజేపీ నుంచి మొదలైంది. ఈయన ప్రస్థానమే బీజేపీ నుంచి మొదలైంది. ఇక్కడ చూడొచ్చు. తర్వాత ఏం చేసింది, ఇక్కడ బీజేపీ నుంచి మళ్ళీ బీఆర్ఎస్లోకి వచ్చి బీఆర్ఎస్లో రెండు వేల నాలుగులో కేసీఆర్ బొమ్మ మీద ఎమ్మెల్యేగా గెలిచిండు. తర్వాత కేసీఆర్ను తిట్టి కేసీఆర్ అది కేసీఆర్ బొమ్మ మీద ఎమ్మెల్యేగా గెలిచి హరీష్ రావు సహకారంతో ఎమ్మెల్యేగా గెలిచి మళ్ళీ కేసీఆర్ను తిట్టి తెలంగాణ ఉద్యమం అప్పటికి ముందడి కొనసాగుతున్న వేళ రెండు వేల తొమ్మిదిలో ఉవ్వెత్తున కొనసాగిన సందర్భం అది. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఎనిమిది మధ్యలో అట్లా నడుస్తూ ఉన్నది. ఈ ఉద్యమాన్ని కాంగ్రెస్ దగ్గర తాకట్టు పెట్టి కాంగ్రెస్ కండువా కప్పుకున్నాడు జగ్గారెడ్డి. ఇక మళ్ళా రెండు వేల రెండు వేల నాలుగు తర్వాత కాంగ్రెస్ కండువా కప్పుకున్న తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగు దాకా కాంగ్రెస్లోనే ఉన్నాడు. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ బీజేపీ ఎంపీగా పోటీ చేసిండు. మెదక్ నుంచి బీజేపీ ఎంపీగా పోటీ చేసిండు. బీఆర్ఎస్ నుంచి కొత్త ప్రభాకర్ రెడ్డి ఉండే, తర్వాత కాంగ్రెస్ నుంచి సునీత లక్ష్మారెడ్డి. ఇక ఇటు పోతే బీజేపీ నుంచి ఎంపీగా పోటీ చేసిండు జగ్గారెడ్డి. ఈయనకు ఇక్కడ మెదక్లో వచ్చింది థర్డ్ ప్లేస్. థర్డ్ ప్లేస్కు పరిమితమైండు జగ్గారెడ్డి. తర్వాత కొత్త ప్రభాకర్ రెడ్డికి దాదాపు ఉన్నాయి తొమ్మిది లక్షల ఓట్లు. అప్పుడు తొమ్మిది లక్షల ఓట్లు, తొమ్మిది లక్షల ఓట్లల్లో దాదాపు ఐదు లక్షల పైచిలకు ఓట్లు కొత్త ప్రభాకర్ రెడ్డికే పడ్డాయి ఈ ఎంపీగా పోటీ చేసినప్పుడు. సునీత లక్ష్మారెడ్డికి రెండు లక్షల చిల్లర పై రెండు లక్షల చిల్లర పడ్డాయి. ఇటు పోతే జగ్గారెడ్డికి వచ్చేసరికి లక్ష పైచిలకు ఓట్లు, అది కూడా కష్టతరంగా లక్ష పైచిలకు ఓట్లు వచ్చినాయి. థర్డ్ ప్లేస్లో నిలబడ్డాడు. బీజేపీ నుంచి ఎంపీగా పోటీ చేసిండు. రాజకీయ ప్రస్థానము బీజేపీ నుంచి మొదలైంది. కౌన్సిలర్గా కౌన్సిలర్గా కొనసాగిండు. అంటే అంతకుముందు కూడా ఉండొచ్చు, కాకపోతే కౌన్సిలర్గా కౌన్సిలర్గా బీజేపీ నుంచి. ఇక ఈయన ఇలా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గురించి మాట్లాడితే గమ్మత్ అనిపిస్తా ఉన్నది.
ఇక మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నిజంగానే బీజేపీకి కోవట్టా లేదా తెలియదు, కానీ మరి కోమటిరెడ్డి ఇది జగ్గారెడ్డి ఏ పార్టీ అనేది గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు ఎవరి కోసం పనిచేస్తున్నారు అనేది గుర్తుపెట్టుకోవాలి. మరి జగ్గారెడ్డి ఆ బీజేపీ నుంచి నా ప్రయాణం మొదలైందని ఒకసారి గుర్తు చేస్తుండ్రా, లేకపోతే నేను కూడా అదే బాపతి అని చెప్పేసి మాట్లాడుతుర్రో అర్థమైతే లేదని చెప్పేసి కొంతమంది జగ్గారెడ్డి మాట్లాడిన మాటలు చూసిన వాళ్ళు అంటారు. ఒకసారి ఆ వీడియో మీరు కూడా చూడుర్రి.
ఒకడో ఇద్దరు ఇప్పుడు మా దాంట్లో కూడా ఉన్నారు కదా కోవట్లు, బీజేపీ ఆపరేషన్ కోవట్లు. ఒకడు వెళ్తాడు గఫలతలు వెళ్తాడు, ఏం చేద్దాం మళ్ళా?
రైట్, ఏమంటారు, మా దాంట్లో కూడా ఉన్నారు కోవట్లు అంటారు. ఉండొచ్చు అని చెప్తారు ఎవరైనా, కానీ ఉన్నారు అంటే మెయిన్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని ఉద్దేశించే మాట్లాడుతుండ్రు జగ్గారెడ్డి. ఎందుకంటున్నా అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బీజేపీల నుంచి వచ్చిర్రు, అంతకంటే ముందుగాల కాంగ్రెస్ నుంచి బీజేపీకి పోయిరు, బీజేపీలో కొద్ది రోజులు కూడా లేరు. పద్దెనిమిది వేల కోట్ల కాంట్రాక్ట్ల కోసం రాజగోపాల్ రెడ్డి బీజేపీ పార్టీలకు పోయిర్రు అనే వార్తలు కూడా చక్కర్లు కొట్టినాయి. ఇప్పుడు కొన్ని కాంట్రాక్ట్లు ఇచ్చిర్రు, కొన్ని పైసలు ఇచ్చిర్రు, అందుకే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కోవట్లాగా ఇక్కడ పనిచేస్తా ఉన్నాడని చెప్పేసి ఇండైరెక్ట్ గా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి వినరు జగ్గారెడ్డి.
ఇట్లా నేను అన్న కర్ణాటక కూడా వెళ్ళిండు, ఆడేదో డైరెక్షన్ స్క్రిప్ట్ వచ్చినట్టుంది, చదువురా నీకు ఏదైనా ప్యాకేజ్ వస్తుందని అని ఉంటాడు. వస్తారు, ఏం చేస్తాము ఇక చరిత్రలో ఉన్నాయి ఇవన్నీ, మనం ఏం చేయలేము నేను ఇక.
కానీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన మాటలు ఎక్కడా స్క్రిప్టెడ్గా అనిపించలే, ఎక్కడా స్క్రిప్టెడ్గా అనిపించలే. మరి బీజేపీ వాళ్ళు కూడా ఖండిస్తుంటారు కదా. ఇప్పుడు బీజేపీ కోవట్టు రాజగోపాల్ రెడ్డి అని అనుకున్నప్పుడు బీజేపీ వాళ్ళు కూడా ఖండిస్తుంటారు కదా, రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన మాటలనే బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడుతుంటారు కదా. ఒక జర్నలిస్టుల మీద మాట్లాడిండ్రా బీజేపీ వాళ్ళు, లేకపోతే పదేళ్ళు ఆయననే ముఖ్యమంత్రి అన్నదానికి మాట్లాడిర్రా, కౌంటర్ ఇచ్చిర్రా, స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలన్న దానికి మాట్లాడిర్రా బీజేపీ వాళ్ళు? కానీ రోజ రాజగోపాల్ రెడ్డి ఓన్గా మాట్లాడిన మాటలు కదా అవన్నీ. ఇక్కడ మరి కోవట్టులు ఉంటే ఉండొచ్చేమో, వాళ్ళది వాళ్ళకు తెలుసు, వాళ్ళకి అట్లా అనిపిస్తుంది. పరిపాలన చేతగానప్పుడు ఇవన్నీ అంశాలు అయితే తెర మీదకి వస్తాయి అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు. ఇట్లాంటి అంశాలు చాలా అంశాలు ఏవి స్క్రిప్టెడ్గా మాట్లాడలే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఉన్నది ఉన్నట్టుగా వాస్తవంగా మాట్లాడిండు. వాస్తవం చెప్పాలంటే తర్వాత మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిండ్రు. అక్కడ నాలుగైదు నెలలు ఉన్నప్పటికీ, బీజేపీలో నాలుగైదు నెలలు ఉన్నప్పటికీ కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని కట్టర్ కాంగ్రెస్ నాయకుడే అంటారు ఎవరైనా. అధిష్టానం దగ్గర కూడా అదే ముద్ర ఉన్నది. పోత పోయిండు వచ్చిండు కానీ మళ్ళా సొంత గూటికే చేరుకున్నాడు కదా అనే అంశాలు వాళ్ళు కూడా చర్చించుకుంటారు. కాకపోతే మరి మంత్రి పదవి ఎందుకు ఇస్తలేరు, ఏం కదా, ఇంకో మూడు స్థానాలు ఉన్నాయి కదా, ఆ మూడు స్థానాలలో ఇత్తరా ఇయ్యరా అనేది రేపు రేపు చూద్దాం. కానీ ఇన్నొద్దులు కౌంటర్లు ఇయ్యలే రాజగోపాల్ రెడ్డికి, డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను రాజగోపాల్ రెడ్డి కౌంటర్ ఇయ్యలే. కానీ నిన్నటి నుంచి మాట్లాడుతూ ఉన్నారు. jagga reddy మాట్లాడినరు, తర్వాత రేవంత్ రెడ్డి మాట్లాడినరు. ఈ పర్యవసానాలు రేపు రేపు ఎట్లుండబోతా ఉన్నాయి? రాజగోపాల్ రెడ్డి ఎవరు ఏమనక ముందే దూకుడు పెంచిండ్రు, మరి ఇంకా దూకుడు పెంచుతారా పెంచరా, ఇంకా దూకుడు పెంచి కొన్ని వ్యాఖ్యలు చేస్తారా అనేది రేపు రేపు చూద్దాం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana చిన్నారు.